సో డియర్ ఫ్రెండ్స్, అందరికీ మన ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం రెండు సిద్ధాంతాల గురించి తెలుసుకోబోతున్నాం. ఒకటి కోహెలర్ అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం, అదేవిధంగా రెండవది పరిశీలన అభ్యసన సిద్ధాంతాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. మనం ప్రీవియస్ వీడియో లోపల మనం ముఖ్యంగా తీసుకున్నట్టయితే ప్రవర్తనవాద సిద్ధాంతాల గురించి తెలుసుకున్నాం, బిహేవియరిస్టిక్ థియరీస్. అందులోపట ఏమేమి వస్తాయో మనకు తెలిసింది. థార్నడైక్ అంతర్దృష్టి సిద్ధాంతం, trial and error method theory, trial and error learning theory by Thorndike. అదేవిధంగా పావెలు క్లాసికల్ కండిషనింగ్, మామూలుగా మూడోది తీసుకున్నట్టయితే స్కిన్నర్ ఆపరెంట్ కండిషన్ల గురించి ఒకటే వీడియోలో మూడు సిద్ధాంతాలు తెలుసుకునే ప్రయత్నం చేశాం. అదేవిధంగా పిఐ క్లాసెస్లో ముఖ్యంగా తీసుకున్నట్టయితే డిఎస్సికి సంబంధించిన పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్, అందులో కూడా సైకాలజీ ఖచ్చితంగా మినిమం 2 మార్క్స్ వస్తాయి, రెండింటికంటే ఎక్కువ వస్తాయి. అంటే ఒక రకంగా మూడు మార్కులు వచ్చినా 6 క్వశ్చన్స్ ఈజీగా వస్తాయి. సో దయచేసి మనం ఏంటంటే సైకాలజీలో ఒక్క బిట్టు కూడా కోల్పోవద్దు, మిగతా అన్నిట్లో కూడా తీసుకోవాలి, మినిమం స్కోర్ అయితే వస్తుందన్న విషయం మీకు తెలిసిందే. అందులో భాగంగా ఈరోజు మనం ఏం చేస్తున్నామంటే ఈ ఏవైతే సిద్ధాంతాలు ఉన్నాయో టెట్ మనకు రాబోతుంది, అందులో కూడా చాలా ఇంపార్టెంట్, టెట్లో కూడా ఖచ్చితంగా 2 to 4 bits వస్తున్నాయి. అదే రకంగా తీసుకున్నట్టయితే డబ్ల్యూ అంటే హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లు కూడా మినిమం సైకాలజీలో 15 బిట్స్ వస్తాయి, ఎళ్ళకెళ్ళన్నా ఏదన్నా రావచ్చు. సరే, ఏదైనా మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని వేడుకుంటూ, ఇవన్నీ కూడా వీడియోస్ ఏవైతే ఉన్నాయో పిఐ క్లాసెస్, డిఎస్సికి సంబంధించిన పిఐ క్లాసెస్ ప్లేలిస్ట్లో ఉన్నాయి. అదేవిధంగా టెట్కి సంబంధించిన మనకు ఆల్రెడీ దాదాపు 40 to 60 videos చేసాం, అవి కూడా ప్లేలిస్ట్లో ఉన్నాయి. ఎవరైనా చూడకపోయినట్టయితే తప్పనిసరిగా దయచేసి చూడండి. సిలబస్ ప్రకారంగానే మనం ప్రిపేర్ చేసుకున్నాం. ఓకే, ఇప్పుడు సిలబస్ మన టాపిక్లోకి ఎంటర్ అవుతున్నాం. ఇందులో మొట్టమొదటిది ఏంటంటే కోహెలర్ అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం. సో మనకు ఈ యొక్క దీన్ని ఏమంటామంటే ఇంగ్లీష్లో తీస్తే థియరీ ఆఫ్ ఇన్సైట్ లెర్నింగ్. దీన్ని డెవలప్ చేసింది ఎవరు అంటే ఇక్కడ ఉంది కోహెలర్ అనే మనోవిజ్ఞాన శాస్త్రవేత్త. వీళ్ళందరినీ కూడా ఏమంటారంటే గెస్టాల్ట్ వాదులు అంటారు. ఎవరెవరిని అంటే మామూలుగా కోఫ్కా, వర్దిమర్, కోహెలర్. వీరితో పాటు ఇంకెవరు వస్తారంటే కోఫ్కా, వర్దిమర్, వీరితో పాటు కోఫ్కా వస్తారు, అదేవిధంగా వర్దిమర్. వీరిని అందరినీ ఏమంటారంటే మామూలుగా గెస్టాల్ట్ వాదులు అంటారు. కోహెలర్, కోఫ్కా, వర్దిమర్ వీళ్ళను ఏమంటారంటే గెస్టాల్ట్ వాదులు అంటారు. అంటే ఏంది గెస్టాల్ట్ అనే పదం ఎక్కడికి వెళ్ళి వచ్చింది అంటే మామూలుగా జర్మన్ పదం ఇది, అంటే సమగ్ర ఆకృతి అనేది. మళ్ళీ డీటెయిల్గా చూద్దాం. ఏదైనా ఇక్కడ ఏంటంటే వీరు థియరీ ఆఫ్ ఇన్సైట్ లెర్నింగ్ ఏదైతే ఉన్న ప్రవేశపెట్టారో వీళ్ళందరినీ దీనికి ఇంకొక మరొక పేరు అంటారు గెస్టాల్ట్ వాదం అంటారు. అదే రకంగా ఈ వాదానికి మరొక పేరు కూడా సంజ్ఞానాత్మక వాదం అని కూడా అంటారు, గెస్టాల్ట్ వాదం లేదా సంజ్ఞానాత్మక వాదం. అదేవిధంగా ఈ యొక్క కోహెలర్తో పాటు మామూలుగా తీసుకున్నట్టయితే పియాజే గురించి మనకు తెలిసింది, అసిమిలేషన్ అకామిడేషన్ అని నేర్చుకున్నాం. సో వారిని కూడా మోడ్రన్ ఈ యొక్క కాగ్నిటివిస్ట్గా పేర్కొంటారు, మోడర్న్ కాగ్నిటివిస్ట్గా పేర్కొంటారు. వారిని మామూలుగా ఏదైతే వైగోట్స్కీ తర్వాత ఈ యొక్క పియాజెల్ను కూడా ఇంకొక కోణంలో ఏమని చెప్తారు అంటే మామూలుగా తీసుకున్నట్టయితే నిర్మాణాత్మకవాదులు, నిర్మాణాత్మకవాదం అంటాం. NCF 2005 జ్ఞాన నిర్మాణం గురించి చెప్పడం అనేది జరిగింది కదా, స్ట్రక్చరలిజం, జ్ఞాన నిర్మాణం అంటారు. సో అది అందులో కూడా మరొకసారి కూడా చూద్దాం. ఏదైనా ఇక్కడ గెస్టాల్ట్ వాదాన్ని డెవలప్ చేసింది ఎవరు అని అంటే కోఫ్కా, వర్దిమర్, అదేవిధంగా కోహెలర్. వీరి ఆలోచన ప్రకారం ఇక్కడ గెస్టాల్ట్ వాదం అంటే ఇక్కడ చూద్దాం. ఇక్కడ రెండు డయాగ్రామ్స్ ఇవ్వబడ్డాయి కదా. వీటిని చూస్తే మనం మామూలుగా ఎట్లా చూస్తామంటే మొత్తంగా చూస్తాం. ఇక్కడ దీన్ని ఏమంటామంటే మామూలుగా దీర్ఘచతురస్రం లేదా చతుర్భుజం అంటాం. ఎందుకంటే ఇక్కడ ఒక కోణంలో చూస్తే మొత్తంగా చూస్తే ఈ విధంగా దీర్ఘ చతురస్రంగా కనబడుతుంది. అదేవిధంగా ఇక్కడ కూడా దీన్ని చూస్తే ట్రయాంగిల్గా కనబడుతుంది. ఇక్కడ కూడా చూస్తే మానవుడిగా కనబడుతున్నాడు. ఒక కోణంలో మొత్తంగా చూస్తాం మనం. విడివిడిగా చూస్తేనేమో ఇక్కడ ఏమున్నాయంటే 4 గీతలు ఉన్నాయంటాం. ఇక్కడ చూస్తే 3 గీతలు ఉన్నాయంటాం. ఇక్కడ చూస్తే 1 2 3 4 5 గీతలున్నాయి, పైన ఒక మామూలుగా రౌండ్ లేదా వృత్తం అనేది ఉన్నదని చెప్పుకోవచ్చు. సో ఈ విధంగా మొత్తంగా చూడడం వీరి ఉద్దేశం ఏంటంటే గెస్టాల్ట్ అనేది జర్మనీ వర్డ్. అంటే గెస్టాల్ట్ అంటే అర్థం ఏంటంటే మొత్తంగా చూడడం, ఆర్గనైజ్డ్ వోల్ అని అంటారు. దీనికి ఇంకొక పేరు ఏంటంటే ఏమని చెప్తారు, సమగ్రాకృతి, కాన్ఫిగరేషన్ అని అంటారు. వెరీ వెరీ ఇంపార్టెంట్, ఎక్కడికి వెళ్ళినా బిట్ ఫ్రేమ్ చేయవచ్చు, ఎట్లన్నా అడగవచ్చు. సో ఇక్కడ వీళ్ళని ఏమంటారంటే గెస్టాల్ట్ వాదం అంటారు, గెస్టాల్ట్ వాదులు అంటారు వీళ్ళను. వీరు ప్రవేశపెట్టిన దాన్ని ఏమంటారంటే గెస్టాల్ట్ వాదం అంటారు. వీరికి సంజ్ఞానాత్మక వాదాలను కూడా పేరు, లేదా సంజ్ఞానాత్మక వాదం అని కూడా దీన్ని పిలుచుకుంటారు. మరి గెస్టాల్ట్ వాదం అంటే ఏంది అంటే ఈ డయాగ్రామ్స్ గుర్తుంటే చాలు, మనం ఈజీగా మీనింగ్ మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ డయాగ్రామ్లో ఇప్పుడు ఇక్కడ ఏం చూస్తున్నట్టే విడిగా చూస్తేనేమో 4 గీతలు అనిపిస్తున్నాయి, కానీ ఇక్కడ ఈ గ్యాప్స్ను కూడా మన బ్రెయిన్ ఏం చేస్తుందంటే ఫిలప్ చేసుకుంటారు. అంటే మనం మొత్తంగా చూస్తాం, మొత్తంగా చూస్తే దీన్ని చతుర్భుజం లేదా దీర్ఘ చతుర్భుజం అంటాం. అదేవిధంగా దీన్ని చూస్తే ట్రయాంగిల్, త్రిభుజం అంటాం మనం. కానీ త్రిభుజమా, కానీ 3 గీతలు ఉన్నాయి, కానీ మధ్యన గ్యాప్స్ ఉన్నాయి. సో అందుకే దీన్ని ఏమంటారంటే గెస్టాల్ట్ అంటే మొత్తంగా చూడడం, ఆర్గనైజ్డ్ వోల్ అంటారు. దీనికి ఇంకొక పదంగా ఏమంటారంటే సమగ్రాకృతి, సమగ్రంగా చూడడం అని పేరు, దీన్ని కాన్ఫిగరేషన్ అంటారు. సో వీరు దేనిపైన ప్రయోగం చేశారంటే చింపాంజీలపైన ప్రయోగం చేయడం అనేది జరిగింది. కోహెలర్ అనే మన వీరు ఏదైతే గెస్టాల్ట్ వాది ఉన్నారో వారు దేనిపైన అంటే చింపాంజీలపైన ప్రయోగం చేశారు. ముఖ్యంగా ట్రయల్ అండ్ ఎర్రర్, యత్నదోష సిద్ధాంతంలో కూడా మనం ఆ సమస్యను పిల్లి బోను బయట ఉన్న ఆహారాన్ని చేరడం లోపల మీటను నొక్కితే యత్నదోష సిద్ధాంతం థార్నడైక్. అయితే వారు చెప్పిన దాన్ని వీరు విభేదించారు. అది ఏంటంటే సంక్లిష్టమైన సమస్య, యత్నదోషం ద్వారానే నేర్చుకున్నదంటే కాదు, అది ఇంకో వేరే విధంగా నేర్చుకున్నది అనేది వీరి ఆలోచన. వీరు ఏం చేస్తారంటే అంటే జంతువుల్లో కూడా తెలివైన జంతువును మామూలుగా చింపాంజీగా పేర్కోవడం అనేది జరుగుతుంది. దానికి ఒక సమస్యాత్మక సన్నివేశాన్ని క్రియేట్ చేసి ఇచ్చారు. అంటే ఒక బోను లోపల దీన్ని బంధించారు, పైన అరటిపళ్ళ గెల ఉన్నది, దానికి ఆకలేస్తుంది, మరి ఎట్లయితే తుంపుకొని తినాలి. అనేక సార్లు జంప్ చేసింది, అందలేదు. కానీ ఇక్కడ ఒక స్టూల్ ఇచ్చారు. ఆ స్టూల్ పైన ఎక్కినట్టయితే స్టూల్ పైకి ఎక్కి దాన్ని తుంపుకొని తినడం అనేది జరిగేది. అంటే ఈ రకంగా దానికి ఐడియా, సమస్యను టోటల్గా పరికించి చూస్తుంది, అంటే మొత్తంగా చూస్తుంది. అంటే ఈ అరటి పళ్ళను, స్టూల్ను ఈ విధంగా మొత్తంగా పరికించి చూస్తే దానికి ఏమైంది అంటే సమస్య పరిష్కారానికి సడన్గా ఒక మెరుపు లాంటి ఆలోచన వచ్చింది. ఇక్కడ ఏమైంది? మెరుపు లాంటి ఆలోచన వచ్చింది. అయితే ఆ స్టూల్ దగ్గర కనుక్కుంది, దానిపైకి ఎక్కి తుంపుకున్నది. అదేవిధంగా వేరే సన్నివేశాల్లో కూడా 2-3 స్టూల్స్ వేసాడు, ఒక టేబుల్ ఇచ్చాడు. అంటే మళ్ళీ ఎట్లున్నదంటే ఒక స్టూల్ తోటి మామూలుగా ఎక్కితే అందదు, మళ్ళీ ఒక టేబుల్ ఇచ్చాడు, ఆ టేబుల్ పైన స్టూల్ వేసుకోవాలి, స్టూల్ పైన ఎక్కితే కానీ దొరకదు, అంటే పైన తుంపుకొని తిని రాదు. అక్కడ 2-3 చింపాంజీలను ప్రవేశపెట్టారు. అందులో ఒక చింపాంజీ తెలివైన, దాని పేరు సుల్తాన్ అని పేరు పెట్టారు. అదంతా గైడ్ చేస్తుంది, వేరే వాటికి గైడ్ చేస్తుంది, దగ్గర మనది ఇట్లా చేసింది, పైకి ఎక్కించింది. సో ఈ విధంగా ఇక్కడ ఏమని చెప్పబడుతుందంటే వివిధ రకాల సమస్యాత్మక సన్నివేశాలను మామూలుగా క్రియేట్ చేయడం అనేది జరిగింది. ఇంకొక సన్నివేశంలో ఏం చేశారంటే బోను బయట అరటి పండ్లను వేశాడు. ఇక్కడ అరటి పళ్ళు ఎక్కడ ఉన్నాయంటే ఇక్కడ దూరంగా ఉన్నాయి అరటి పండ్లు. అరటి పళ్ళు ఏవైతే ఉన్నాయో ఇక్కడ దూరంగా ఉన్నాయి. వీటికి ఒక 2 కర్రలను అందుబాటులో పెట్టాడు. ఈ దగ్గర దాంతో అందదు ఈ అరటిపండు, దూరం దాంతో కూడా అందదు. కానీ ఈ రెండింటిని కనుక ఇట్లా కంబైన్డ్గా చేసినప్పుడు అది పొడవైన కర్ర అవుతుందనేది అకస్మాత్తుగా ఐడియా వచ్చింది దానికి. దానిలో పుషప్ చేసింది, ఈ రెండు కర్రలను కలిపి ఈ అరటిపండును దగ్గరికి లాక్కొని ఏం చేస్తుందంటే తీసుకొని తినడం అనేది జరిగింది. ఇలాంటి సమస్యాత్మక సన్నివేశాలను క్రియేట్ చేసి ఆ ప్రాబ్లమ్ని ఎట్లా పరిష్కరించుకుంటాయి, సమస్యను ఎలా పరిష్కరిస్తాయే వీరి యొక్క పరిశోధనలో చాలా కీలక అంశం. సో అందుకే ఇక్కడ ఏమని చెప్పారంటే చూడండి, వాటికి సమస్యకు ఆలోచన అంటే ఆలోచిస్తాను, థింకింగ్ అనేది జరుగుతుంది. అకస్మాత్తుగా ఒక ఐడియా వచ్చేసింది దానికి. ఈ అకస్మాత్తుగా కలిగిన ఐడియాని ఏమంటున్నారంటే అంతర్దృష్టి అంటున్నారు, ఇన్సైట్. దీనికే ఏమని పేరంటే అంతర్దృష్టి. అకస్మాత్తుగా ఏదైతే ఆలోచన కలిగిందో ఆ ఆలోచనని ఏమంటున్నారంటే సడన్ ఐడియా. ఈ సడన్ ఐడియాను ఏమంటున్నారు? ఇన్సైట్గా పేర్కొంటున్నారు, అంతర్దృష్టిగా పేర్కొంటున్నారు. దీన్నే ఇంకో కోణంలో ఏమంటారు? మెరుపు లాంటి ఆలోచన కలిగింది లేదా తరంగం లాంటి ఆలోచన అని అంటారు. మెరుపు లాంటి ఆలోచన కలిగింది. సో దీన్ని ఇక్కడికి వెళ్ళి ఇది కీలకమైన అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతంలో అత్యంత కీలకమైన అంశాలు ఇవి.
సో దీనికి మనం చూస్తుంటాం శాస్త్ర ఆవిష్కరణ లోపల మామూలుగా ఆర్కిమెడిస్ సూత్రం ఆవిష్కరణ అంటే బంగారం కిరీటం చేయిస్తారు రాజు, అది కల్తీ ఉన్నదా లేదా తెలుసుకోవాలి. అది ఆ తెలివైన మంత్రికి అప్పచెప్తాడు, ఇది నువ్వే పరిష్కరించాలి. ఆయన దాన్ని ఆలోచిస్తూ ఆలోచిస్తూ సడన్గా ఏంటంటే స్నానం తొట్టి లోపల ఆయన మునుగుతాడు అన్నట్టు. సో తొట్టిలో మునిగేసరికి కొన్ని నీళ్ళు బయటపడతాయి కదా. సో దాన్ని ఆధారంగా ఏం చేస్తారంటే ఆర్కిమెడిక్ సూత్రాన్ని ఆవిష్కరించిన విషయం మనకు తెలిసిందే. అదేవిధంగా తీసుకున్నట్టయితే 1729 నెంబర్ శ్రీనివాస రామానుజన్ వారు సిక్గా ఉన్నప్పుడు, అంటే హాస్పిటల్లో సిక్ అయి ఉన్నప్పుడు, హాస్పిటల్లో సిక్గా ఉన్నారు, ఈ నెంబర్ చాలా విశిష్టమైనది అని ఒక సడన్గా ఐడియా వచ్చింది. సో దాని మీద వీరు డెవలప్ చేయడం అనేది జరిగింది. సో ఈ విధంగా అకస్మాత్తుగా ఆలోచన అనేది కలగడం అనేది జరుగుతుంది. సో దీన్నే ఏమంటున్నారంటే అకస్మాత్తుగా ఏదైతే ఆలోచన కలిగింది దాన్నే ఇన్సైట్ అంటారు, అంతర్దృష్టి అంటారు. ఇక నెక్స్ట్ అంశం తీసుకున్నట్టయితే ఇక్కడ సమస్య ఉంటుంది, పరిష్కారం, సమస్య పరిష్కారం అంటే ఇక్కడ సమస్య ఉంది, పరిష్కారం కావాలి. మొత్తం ప్రత్యక్షానికి పర్సెప్షన్కి లోను కావడం అనేది జరుగుతుంది. ప్రత్యక్షం అనేది చాలా ఇంపార్టెంట్గా పేర్కోవడం అనేది జరుగుతుంది. సో నెక్స్ట్ తీస్తే దీనికి డెవలప్ అయిన బోధనా పద్ధతులు ఏమేంటి అంటే రెండు, అంటే బోధనా పద్ధతులు ఒకటి అన్వేషణ పద్ధతి, హ్యూరిస్టిక్ మెథడ్ డెవలప్ అయింది, చేశారు బోధనా పద్ధతులు. ఇంకోటి ప్రాజెక్ట్ మెథడు, మూడవది ప్రాబ్లమ్ సాల్వింగ్ మెథడ్. దీని నుంచి వెళ్ళి డెవలప్ అయినాయి. అడుగుతారు బిట్ ఎక్కడన్నా అడగచ్చు. అంటే మామూలుగా ఈ యొక్క అంతర్దృష్టి అభ్యసనం నుంచి వెళ్ళి డెవలప్ అయిన బోధనా పద్ధతులు ఏమేంటి? ఒకటి అన్వేషణ పద్ధతి, హ్యూరిస్టిక్ మెథడ్, తర్వాత project method, problem solving method, సమస్య పరిష్కార పద్ధతి. ఈ మూడు బోధనా పద్ధతులు కూడా ఇందులోకి వెళ్ళి డెవలప్ కావడం అనేది జరిగింది. అదే రకంగా తీసుకున్నట్టయితే ఎడ్యుకేషనల్ అప్లికేషన్ ఏంది అంటే వీరు ఏం చెప్తారు అంటే మనం పిల్లలకు నేర్పేటప్పుడు మొత్తంగా నేర్పాలి, అంటే విడిగా కాకుండా పార్ట్ వైజ్ కాకుండా హోల్ వైజ్గా నేర్పాలి. ఒక పద్యం నేర్పుతాం, పోయం నేర్పుతాం, మొత్తం పద్యాన్ని ఒకసారి టోటల్గా నేర్పిన తర్వాత స్టాన్జా వైజ్ నేర్పాలి, అప్పుడే అర్థవంతమైన అభ్యసనం అవుతుంది అనేది. ఒక చాప్టర్లో కూడా టాపిక్స్ చెప్తాం, మొత్తం ఒక ఓవరాల్ చాప్టర్. ఇప్పుడు మనం అభ్యసనం అనే చాప్టర్ చదువుతాం, ఎట్లా చదువుతాం మరి? మొదటికెళ్ళి దాన్ని మొత్తంగా చూడాలి ఒకసారి, లేదంటే మొత్తం అభ్యసనము వికాసాన్ని ఓవరాల్గా చూడాలి. ఇంటర్లింకేజ్ ఉంది కదా, అభ్యసనం వికాసం వేరు వేరు కాదు, ఇంటర్లింకేజ్ ఉంది కాబట్టి మొత్తంగా ఒకసారి టాపిక్ని అన్నీ చూడాలి మనం. సో ఈ రకంగా తీసుకున్నట్టయితే సులభంగా అవగాహన అవుతుంది, సులభంగా అవగాహన కావడం అనేది జరుగుతుంది. సో మొత్తంగా చదవాలి, ఒకసారి ఓవర్ వ్యూ తీసుకున్నాక అప్పుడు పార్ట్ వైజ్ వెళ్ళాలనేది వీరి యొక్క ఇందులో చెప్పిన అంశం. ఇదే విధంగా చెప్పినట్టు whole wise to part wise. So మరొకసారి చూద్దాం. ఈ విధంగా అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతాన్ని డెవలప్ చేసింది ఎవరు అంటే మామూలుగా కోహెలర్. దీన్నే థియరీ ఆఫ్ ఇన్సైట్ లెర్నింగ్ అని పేర్కోవడం అనేది జరుగుతుంది.
ఈ యొక్క కోహెలర్ తర్వాత కోఫ్కా వర్దిమన్ వీరిని ఏమంటారంటే ఈ వాదాన్ని గెస్టాల్ట్ వాదం అంటారు. అంటే మొత్తంగా చూడడం, గెస్టాల్ట్. ఇక్కడ చూసాం మనం ఇచ్చిన డయాగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ దీన్ని ఏమంటామంటే చతుర్భుజం అంటాం, ఇదేమో త్రిభుజం అంటాం, ట్రయాంగిల్. ఇది తీసుకున్నట్టయితే మనం తీసుకున్నట్టయితే దీర్ఘ చతురస్రం లేదా చతురస్రంగా కూడా పేర్కొంటాం. ఇక్కడ మనిషిగా చెప్తాం మనం, అంటే మొత్తంగా చూస్తాం అన్నట్టు. సో దీన్ని ఈ పదం ఎక్కడి నుంచి వచ్చిందంటే గెస్టాల్ట్ అనే పదం. ఇది జర్మన్ వర్డ్. గెస్టాల్ట్ అంటే మొత్తంగా చూడడం, ఆర్గనైజ్డ్ వరల్డ్. అదేవిధంగా దీన్ని సమగ్ర ఆకృతి కాన్ఫిగరేషన్ కూడా పేర్కొంటారు. ఇక్కడ వారు ఏం చేస్తారంటే ప్రయోగంలో ఒక సమస్యాత్మక సన్నివేశాన్ని క్రియేట్ చేయడం జరిగింది. వీరు ఎక్కడ చింపాంజీల పైన టెనరీఫ్ దీవుల లోపల, టెనరీఫ్ ఐలాండ్ లోపల వీరు ప్రయోగాలు చేయడం అనేది జరిగింది. సో దానికి మెరుపు లాంటి ఆలోచన వచ్చింది, ఐడియా సడన్గా తట్టింది, ఆ సమస్యకు పరిష్కారం అనేది అకస్మాత్తుగా తట్టింది. దాన్ని ఏమంటున్నారంటే అంతర్దృష్టి అంటున్నారు. అంతే ఇందులో ఇప్పుడు ఉన్న ముఖ్యమైన అంశాలు. అదేవిధంగా తీసుకున్నట్టయితే మెథడ్స్ మనం తెలుసుకున్నాం. దీని ద్వారా డెవలప్ అయిన మెథడ్స్ ఏంటి, బోధనా పద్ధతులు, అన్వేషణ పద్ధతి, ప్రాజెక్ట్ పద్ధతి, ప్రాబ్లమ్ సాల్వింగ్. అదేవిధంగా ఇందులో ఇమిడి ఉన్న ముఖ్యమైన అంశాలు ఏంటంటే పర్సెప్షన్ ఒకటి, థింకింగ్, ఇన్సైట్. ఈ మూడు పదాలు చాలా ముఖ్యమైనవి, కొంచెం గుర్తుపెట్టుకుంటే సహాయపడుతుంది. ఒకటి పర్సెప్షన్, తర్వాత థింకింగ్, అదేవిధంగా ఇన్సైట్. ఈ మూడు అనేటివి ఇందులో కీలకమైన అంశాలు. అదేవిధంగా విడిగా కంటే మొత్తంగా నేర్చుకోవడం, ఇది ఈ యొక్క అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతంలో ఇప్పుడు ఉన్న కీలకమైన అంశాలు. ఇక రెండో సిద్ధాంతం ఈరోజు మనం అనుకునేది ఏంటంటే పరిశీలన అభ్యసన సిద్ధాంతం. దీన్ని డెవలప్ చేసింది ఏంటంటే ఆల్బర్ట్ బండూరా. బిట్ ఎన్లకెళ్ళైనా ఫ్రేమ్ కావచ్చు, ఎట్లైనా ఫ్రేమ్ కావచ్చు. అభ్యసన సిద్ధాంతాలకెళ్ళి ఖచ్చితమైన ప్రశ్నలు మినిమం 2 క్వశ్చన్స్, 1 to 2 ఎన్లా తీసుకున్నా మీరు ఏ ఎగ్జామ్లో తీసుకున్నా అభ్యసన సిద్ధాంతాల్లోకెళ్ళి లేని క్వశ్చన్ పేపరే ఉండదు. మరి ఏది ఇంపార్టెంట్ అంటే అన్నీ ఇంపార్టెంట్, ఎక్కడైనా బిట్ ఫ్రేమ్ కావచ్చు, ఏ సిద్ధాంతంలోకి వెళ్ళైనా ఫ్రేమ్ కావచ్చు. అందుకే ఇది కూడా వెరీ ఇంపార్టెంట్. పరిశీలన అభ్యసన సిద్ధాంతం దీన్ని డెవలప్ చేసింది ఎవరంటే Albert Bandura. Simple Albert Bandura. దీనికి ఇంకొక పేరు ఏంది అంటే దీనిని ఇంగ్లీష్లో ఏమంటారంటే థియరీ ఆఫ్ అబ్జర్వేషన్ లెర్నింగ్ అంటారు. Theory of observation learning. దీనికి మరొక పేరు ఏంటంటే సాంఘిక అభ్యసన సిద్ధాంతం అని కూడా పేరు. పరిశీలన అభ్యసన సిద్ధాంతానికి రకరకాల పేర్లు ఉన్నాయి. బిట్ ఎట్లైనా ఫ్రేమ్ కావచ్చు, గుర్తుపెట్టుకోవాలి. సాంఘిక అభ్యసన సిద్ధాంతం. జనరల్గా పిల్లలు ఏం చేస్తారంటే తల్లిదండ్రులను ఫాలో అవుతారు, ప్రవర్తనను అనుకరిస్తారు. జనరల్గా పేరెంట్స్ ఏం చేస్తారు, టెంపుల్కో మాస్కో లేకపోయినట్టయితే చర్చ్కో వెళ్ళినప్పుడు వాళ్ళు ఎట్లా ప్రే చేస్తారో ఆ రకంగానే చూసి నేర్చుకుంటారు, వాళ్ళు చూసి అదే రకంగా అనుకరిస్తారు వాళ్ళు, అవునా కాదు? సో అందుకే దీన్ని ఏమంటారంటే సాంఘిక అభ్యసన సిద్ధాంతం అంటారు. దీన్ని మొట్టమొదటి యాక్చువల్గా డెవలప్ చేసింది ఎవరు అంటే మిల్లర్ మరియు డోలార్డులు 1940 లోపల డెవలప్ చేశారు. దీన్ని డెవలప్ చేసింది పరిశీలన అభ్యసన సిద్ధాంతం దీని నుండే డెవలప్ చేసింది ఎవరు అంటే ఆల్బర్ట్ బండూరా.
ఏదైనా దీనికి మరొక పేరు ఏంటి అంటే, మామూలుగా మనకేం చేస్తారంటే పిల్లలు టీచర్ తమకు నచ్చిన టీచర్లను అనుకరిస్తుంటారు, రోల్ మోడల్ అంటారు. లేదా తమకు నచ్చిన తల్లి కానీ తండ్రి కానీ ప్రవర్తన అనుకరిస్తారు. అందుకే దీన్ని ఏమంటారంటే మోడలింగ్ లెర్నింగ్ లేదా నమూనా అభ్యసనం అని కూడా పేర్కొంటారు. అదేవిధంగా ఇంకొక పేరు కూడా ఇచ్చారు, యత్నరహిత అభ్యసనం అని కూడా అంటారు. కొన్ని పుస్తకాలు ఏమి ఇచ్చారు, ఇక పరిశీలన అభ్యసనానికి మరొక పేరు యత్నరహిత అభ్యసనం అని కూడా పేర్కొన్నారు. సో బిట్ ఎట్లన్నా ఫ్రేమ్ కావచ్చు, మన కీవర్డ్స్ చాలా గుర్తుండాలి. దీన్ని మోడలింగ్ లెర్నింగ్ అంటున్నారు, మోడలింగ్ లెర్నింగ్ కదా, మోడలింగ్ ఎక్కడ కీవర్డ్ గుర్తుపెట్టుకోవాలి, మోడలింగ్ ఏ పదమైనా. అదేవిధంగా సోషల్ లెర్నింగ్ థియరీ అంటారు, సోషల్ లెర్నింగ్ అంటారు. అదేవిధంగా అబ్జర్వేషన్ లెర్నింగ్, పరిశీలన అభ్యసనం. ఎక్కడికి వెళ్ళినా క్యూ అంటాం మనం, అందుకే క్యూ, ఆ ప్రశ్న చదివేటప్పుడు క్యూని పికప్ చేసుకోవాలి. ఓకే, ఈ మోడలింగ్ లెర్నింగ్ లోపల నమూనా అభ్యసనం లోపల ఏదైతే ఉంటుందో ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. మోడలింగ్ లెర్నింగ్ మనం ఏం చేస్తాం, టీచింగ్ ప్రాక్టీస్ వెళ్ళే ముందు కన్సర్న్ మనకైతే టీచర్ ఎడ్యుకేటర్స్ ఉన్నారో మోడల్ లెసన్స్ ఇవ్వడం జరుగుతుంది. మోడల్ లెసన్స్ అంటారు. అంటే ఒక లెసన్ ఎట్లా బోధించాలి, పిల్లలందరినీ తీసుకొస్తారు, ఆ క్లాస్ పిల్లల్ని తీసుకొచ్చి 45 minutes ఒక పాఠ్యాంశాన్ని తీసుకొని బోధించడం జరుగుతుంది. అంటే ఎట్లా చేస్తున్నారు, టాపిక్ ఎట్లా ఇంట్రడ్యూస్ చేస్తున్నారు, ఎట్లా మోటివేషన్ చేస్తున్నారు, టాపిక్ డిక్లరేషన్ ఏ విధంగా చేస్తున్నారు, అదేవిధంగా ప్రెజెంటేషన్ యాక్టివిటీస్ ద్వారా ఎట్లా చేస్తున్నారు, పిల్లలతోటి ఎట్లా ఇంటరాక్ట్ అవుతున్నారు, టీఎల్ఎంని ఏ విధంగా ఇంట్రడ్యూస్ చేస్తున్నారు, అదేవిధంగా మూల్యాంకనం సిసి మధ్య మధ్య ప్రశ్న ఎట్లా అడుగుతున్నారు, అదేవిధంగా చివరికి కూడా రిక్యాప్చులేషన్ ఎట్లా జరుగుతుందా లేదా, అన్ని విషయాలను మనం చూస్తాం, చూసి నేర్చుకుంటాం. మళ్ళీ వెళ్ళి టీచింగ్ ప్రాక్టీస్ లోపల దాన్ని అనుకరించే ప్రయత్నం చేస్తాం. అది బెస్ట్ ఎగ్జాంపుల్. టీచింగ్ ప్రాక్టీస్ లోపల ఏదైతే మోడల్ లెసన్స్ అంటాం, అనడం కూడా ఏమంటామంటే మోడల్ లెసన్సే. మోడల్ లెసన్ అంటే ఏ స్టెప్ ఎట్లా ఇస్తారో ఎట్లా ఇస్తున్నారు. సో అందుకే దీన్ని మనం ఏమని చెప్తామంటే మోడలింగ్ లెర్నింగ్, నమూనా అభ్యసనం అనేది మనం ఆల్రెడీ టీపీలో కూడా చూస్తుంటాం మనం. సరే, ఏదైనా ఇందులోపట పరిశీలన అభ్యసనం లోపల 4 స్టెప్స్ ఉన్నాయి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అనుకరణ కదా. ఇందులోపట 4 స్టెప్స్ అంటే ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు. చిన్న పిల్లల్ని అడుగుతాం మనం, పిల్లలు ఏమంటుంది అంటే ఏమంటారంటే మ్యావ్ మ్యావ్ అంటది అంటారు. కుక్క ఏమంటుంది అంటే బొవ్వు అంటారు. అంటే అందులో స్టెప్స్ ఇమిడి ఉన్నాయి. అంటే ఆ బిడ్డ ఎట్లా చెప్పగలుగుతున్నాడు, మొదలు ఏకాగ్రతగా ఆ పిల్లవాడు ఏం చేస్తాడంటే కాన్సన్ట్రేటెడ్గా ఏకాగ్రతగా ఆ జంతువు ఏ విధంగా అరుస్తుందో చూసి నేర్చుకున్నాడు ఆ పిల్లవాడు. అందుకే అటెన్షన్ అంటాం, అటెంటివ్ లెర్నింగ్గా ఉంటుంది మొట్టమొదట. రెండవది ఏంది, రీటెన్షన్, ధారణ. నేర్చుకున్న విషయం ఎట్లా ఉండాలంటే ధారణ నిలిచి ఉండాలి. మళ్ళీ అవసరమైన సందర్భాల్లో కూడా రిప్రొడక్షన్ కావాలి, పునరుత్పాదన. మనం అడిగినప్పుడు ఏమంటది అంటే పిల్లవాడు చెప్తున్నాడు, బాబు చెప్తున్నాడు, బోబో అంటది అంటున్నాడు. సో దాన్ని రీప్రొడ్యూస్ చేస్తున్నాడు, దాన్ని రిప్రొడక్షన్ అంటారు. అదేవిధంగా నాలుగవది రీఇన్ఫోర్స్మెంట్. పేరెంట్స్ ఏం చేస్తారు, అది చూసి నవ్వుతారు హ్యాపీగా, అబ్బా వెరీ గుడ్ అని అంటాం మనం.
పిల్లల్ని మనం అప్రిషియేట్ చేయడం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా బిట్ ఎట్లా ఫ్రేమ్ చేస్తున్నారు అంటే ఈ విధంగా అటెన్షన్, రీటెన్షన్, రిప్రొడక్షన్, అదేవిధంగా రీఇన్ఫోర్స్మెంట్, ఈ 4 స్టెప్స్ ఏ బోధనా పద్ధతిలో ఉంటాయని అడుగుతాడు. వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎందులో ఉంటాయి, ఏ రకమైన దానిలో కూడా ఉంటాయని అడుగుతాడు. ఇక్కడ ఇదివరకు అడిగాడు బిట్ ప్రీవియస్ క్వశ్చన్లో, ఏ అభ్యసన సిద్ధాంతం లోపల, ఏ అభ్యసనం లోపల అటెన్షన్, రీటెన్షన్, రిప్రొడక్షన్, అదేవిధంగా రీఇన్ఫోర్స్మెంట్ అనేది ఏ సిద్ధాంతంలో ఉంది. అందులో యత్నదోష సిద్ధాంతం, పరిశీలన అభ్యసనం, అదేవిధంగా మామూలుగా స్కిన్నర్ది తీసుకున్నాం కదా ఆపరెంట్ కండిషనింగ్, అట్లా 4 సిద్ధాంతాలు ఇచ్చాడు. సో ఆటోమేటిక్గా ఇది ఎందులోకి వస్తుందంటే పరిశీలన అభ్యసనం కింద వస్తుంది బిట్ ఎట్లయినా. అదేవిధంగా మోడలింగ్ లెర్నింగ్ను అని దేనికి పేరు అని అంటాడు. మోడలింగ్ పిల్లలు టీచర్లను రోల్ మోడల్గా మామూలుగా వాళ్ళని అనుకరిస్తుంటారు, అది ఏ సిద్ధాంతం అంటే పరిశీలన అభ్యాసం, ఇట్లనే చెప్పుకోవచ్చు. ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే ఇక్కడ ఈ 4 స్టెప్స్, ఒకటి అటెన్షన్, రీటెన్షన్, రీప్రొడక్షన్, అదేవిధంగా తీసుకుంటే రీఇన్ఫోర్స్మెంట్, పునర్బలనం అంటే మామూలుగా రీఇన్ఫోర్స్మెంట్ పేరెంట్స్ అప్రిషియేట్ చేయడం. సో ఈ పునర్బలనాన్ని కనుక తీసుకున్నట్టయితే ఇందులో ఇప్పుడు ఏమని చెప్పబడుతుందంటే 3 రకాలు. ఒకటి ప్రత్యక్ష పునర్బలనం, రెండవది అంటే దాన్ని డైరెక్ట్ రీఇన్ఫోర్స్మెంట్ అంటారు, రెండవది అప్రత్యక్ష పునర్బలనం ఇండైరెక్ట్ రీఇన్ఫోర్స్మెంట్, మూడవది స్వీయ పునర్బలనం సెల్ఫ్ రీఇన్ఫోర్స్మెంట్ అని అంటారు. స్వీయ సెల్ఫ్ రీఇన్ఫోర్స్మెంట్. ప్రత్యక్ష పునర్బలనానికి ఎగ్జాంపుల్ ఏంటంటే మమ్మల్ని మెచ్చుకోవడం. అబ్బా మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక మిమిక్రీ కళాకారుడు ఉన్నాడు, మామూలు ఒక యాక్టర్ని కానీ రకరకాల అనుకరిస్తాడు, అబ్బురపరుస్తాడు. మనం అందరం ఏం చేస్తామంటే క్లాపింగ్ ఇస్తాం, అంటే ఒక రకంగా అప్రిసియేషన్ కావచ్చు లేదా బహుమతులు కావచ్చు. సో దీన్ని ఏమంటారంటే ప్రత్యక్ష పునర్బలనం. రెండవది అప్రత్యక్ష పునర్బలనం అంటే ఇండైరెక్ట్గా, అంటే ఒక మిమిక్రీ కళాకారుడు ఏం చేస్తాడంటే సో ఆయన అప్రిసియేషన్ పొందుతాడు, మనం కూడా ఏం చేస్తాం ఆ కళాకారుని లాగానే మనం కూడా అనుకరించే ప్రయత్నం చేస్తాం. మనం అనుకరించేటప్పుడు ఏం చేస్తామంటే ఆ కళాకారుడు పొందిన ఏ రకమైన పునర్బలనాన్ని పొందాడో ఆ పునర్బలనాన్ని, ఆ టైప్ ఆఫ్ పునర్బలనాన్ని పొందినట్టయితే ఏమని చెప్పబడుతుంది అంటే ఈ యొక్క అప్రత్యక్ష పునర్బలనం అని చెప్పబడుతుంది. అదే రకంగా మూడవది స్వీయ పునర్బలనం అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆ కళాకారుడిలాగా మనం కూడా మిమిక్రీ చేసామనుకోండి, మనకేమేస్తుందంటే అబ్బా మనం సంతోషం అంటే హ్యాపీనెస్ అనేది పొందడం అనేది తెలుసు, సంతోషం కానీ సంతృప్తి కానీ పొందడాన్ని ఏమంటారంటే స్వీయ పునర్బలనం అంటారు. ఇక ఇందులో కూడా నెక్స్ట్ మూడవ అంశం ఏమి ఇవ్వబడ్డాయంటే వైకేరియస్ మోడలింగ్ అని ఇవ్వబడ్డది. వైకేరియస్ అంటే మూవీస్ లోపల వ్యక్తులను చూసి వాళ్ళ డ్రెస్సింగ్లు కానీ వాళ్ళ మేనరిజమ్స్ కానీ వైఖరులను కానీ అనుకరించడాన్ని ఏమంటున్నారంటే వైకేరియస్ మోడలింగ్ అంటున్నారు. మూవీస్లో జనరల్గా ఏం చేస్తారు, మనం ఒక్కొక్కరు ఒకరు ఎన్టీ రామారావు కావచ్చు, లేదా ఇప్పుడు జనరల్ ఎవరున్నా హీరోస్ కానీ అట్లా వాళ్ళని చూసి వాళ్ళని అనుకరించిన వాళ్ళ డ్రెస్సింగ్స్ కానీ మేనరిజమ్స్ కానీ అనుకరించడాన్ని ఏమంటున్నారంటే వైకేరియస్ మోడలింగ్ అని చెప్పబడుతుంది. అదే రకంగా అడోల్సెన్స్లో హీరో వర్షిప్ ఉంటుంది అంటారు. అంటే ఎవరినో తమకు నచ్చిన వారిని హీరోస్గా భావిస్తారు, వాళ్ళని అనుకరిస్తాం అడోలసెన్స్లో. అది కూడా ఒక రకంగా చెప్పాలి అంటే మామూలు అబ్జర్వేషన్ లెర్నింగ్ అని చెప్పొచ్చు. ఏదైనా దాన్ని హీరో వర్షిప్ అని అక్కడ నేర్చుకుంటాం. ఇక ఆల్బర్ట్ బండూరా వారు ఏంటంటే బోబో డాల్ తోటి ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తారు. బోబో డాల్ అంటే మామూలు ఈ రకంగా ఉంటుంది. ఇది ఒక బొమ్మ. ఈ బొమ్మ లోపల ఎట్లా ఉంటుందంటే ఇది ఇందులో గాలి చేత నింపబడి ఉంటుంది. బొమ్మ లోపల అడుగున మామూలుగా ఏం చేస్తారంటే ఒక పదార్థం చేత హాఫ్ వరకు నింపుతారు. అది ఇట్లా స్వింగ్ అవుతుంటుంది, స్వింగింగ్ అవుతుంటుంది. అయితే వారు ఒక వీడియో క్లిప్పింగ్ పిల్లలకు చూపించారు. ఒక పిల్లవాడు ఏం చేస్తున్నాడంటే ఆ బోబో డాల్ను కొడుతున్నాడు అన్నట్టు. ఆ బోబో డాల్ను కొట్టినా కొద్దీ అది ఊగుతుంది, కొడుతున్నా కూడా ఊగుతుంది. ఆ తర్వాత ఏం చేశాడంటే ఆ పిల్లల్ని తీసుకుపోయి ఒక రూమ్లో ఉంచారు. ఆ రూమ్లో చాలా బోబో డాల్స్ ఉన్నాయి, ఏం చేస్తారు అని గమనించారు. సో ఆ ఫిలింలో సినిమాల్లో చూసిన అంశం ఏదైతే ఉందో క్లిప్పింగ్లో, వీళ్ళు కూడా అక్కడ కర్రలు కూడా ఉన్నాయి. ఆ కర్రలను బట్టి దాన్ని కొట్టడం ప్రారంభించారు. సో ఇది ఈ రకంగా పిల్లలు ఏం చేస్తున్నారంటే వారు ఈ రకంగా ఏదైతే చూస్తారో చూసిన దాన్ని వాళ్ళు అనుకరిస్తారని చెప్పేసి వారి ఎక్స్పెరిమెంట్లో పరిశీలన అభ్యసనం. అందుకే చాలామందికి ఇప్పుడు ఫిలిమ్స్లో వైలెన్స్ అంటే పిల్లల యొక్క మెంటాలిటీ చాలా వైలెంట్గా వస్తుంది, వైలెన్స్ డెవలప్ అవుతుందని అంటున్నారు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు చూసే మూవీస్లో చాలా వైలెన్స్ అనేది విపరీతంగా ఉంది. అది పిల్లల యొక్క మూర్తిమత్వంలో చాలా హాని చేస్తుందని చెప్పేసి జనరల్గా సైకాలజిస్ట్ చెప్తున్నారు. సో అది కూడా ఒక కారణం, అంటే ఇది తెలియజేస్తుంది మనకు ఒక కోణం. ఇక ఏదైనా పరిశీలన అభ్యసనం యొక్క ఎడ్యుకేషన్ ఇంప్లికేషన్స్ ఏంటంటే జనరల్గా పిల్లలు తల్లిదండ్రులను ఇంటిలో ఉన్నప్పుడైతే తల్లిదండ్రులను, స్కూల్లోనైతే టీచర్ని అనుకరిస్తారు. అందుకే చెప్తారు తల్లిదండ్రులకు మామూలుగా అంటారు, పిల్లలు ఉన్నప్పుడు జాగ్రత్త బిహేవ్ చేయాలి, పిల్లలు ఉన్నారు జాగ్రత్త అంటారు. అంటే ఏదైనా మాట్లాడడం కానీ, కొట్లాడడం కానీ, కొప్పడం కానీ గట్టిగా అంటే మనకు తెలుసు ఏది మంచి చెడు అనేది తెలుసు. పిల్లలు ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. లేదా ఫర్ ఎగ్జాంపుల్ చిన్న పిల్లల్ని చూస్తుంటాం, తాత ఏం చేస్తాడు, బీడి తాగుతుంటాడు, లేదా తండ్రి బీడి తాగుతాడు, లేదా టీచర్ సిగరెట్ ఏవో తాగుతుంటే పిల్లవాడు చూసి అనుకరిస్తాడు, వీడు కూడా కొనుక్కొని తాగుతుంటాడు. అనుకరణ అన్నట్టు అది చాలా చాలా. అందుకే ఏమంటారంటే మనం పిల్లలు అంటే వారు రోల్ మోడల్గా, అంటే పిల్లలు ఎవరిని రోల్ మోడల్గా భావిస్తారంటే ఇంటి వద్దనైతే జనరల్గా తల్లిని కానీ తండ్రిని కానీ అనుకరిస్తుంటారు, స్కూళ్ళలో తమకు నచ్చిన టీచర్లను ఫాలో అవుతారు. సో ఈ విధంగా మనం రోల్ మోడల్స్గా ఉండాలి, మంచి మేనరిజమ్స్ కానీ మంచి భాష ఉపయోగించాలి, మన ప్రవర్తన బాగుండాలని చెప్పబడుతుంది. ఏదైనా ఇక్కడ ఇంకొకటి ఏమని చెప్పబడుతుంది అంటే అందుకే పిల్లలకు మంచి వ్యక్తుల జీవిత చరిత్రలను అంటే చదవడం కావచ్చు, నాటకాలు వేయించడం కావచ్చు చేయాలని చెప్పబడుతుంది. ఇక అదే రకంగా తీసుకున్నట్టయితే టీపీలో మనకు తెలిసిందే మోడల్ లెసన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఇండ్లకెళ్ళి బిట్ అంటే టాపిక్ అవగాహన అయితే చాలు. మిత్రులందరికీ విజ్ఞప్తి, టాపిక్ మీకు ఐడియా ఉండొచ్చు, బట్ కొంచెం ఐడియా ఉంటే తప్పనిసరిగా సహాయపడుతుంది. సో దీనికి వెళ్ళే ఇండ్లకెళ్ళే బిట్స్ ఫ్రేమ్ అవుతున్నాయి. సో దయచేసి మనం ఖచ్చితంగా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ తీసుకోవాలి, మనం ఖచ్చితంగా వీటిని మనం ప్రాక్టీస్ చేయాలి. సో మనకు ఈ రకంగా ఇవ్వచ్చు, లేదా మనకు తెలిసిందే క్వశ్చన్స్ పేపర్స్ ఏవైనా ఒకటో రెండో మనకు ఎన్ని అందుబాటులో ఉంటే దయచేసి వాటిని తీసుకోండి. ఖచ్చితంగా వాటిని మనం అందులోపట మనం ప్రయత్నం చేద్దాం. ఇందులోపట ఏమొచ్చాయి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లో ఒకటో రెండో బిట్స్ మనం తీసుకొని దయచేసి ఒక్కసారి చూద్దాం. మిగిలినవి మళ్ళీ మీకు ఏంటంటే పాత క్వశ్చన్ పేపర్స్లోకి వెళ్ళి మీకు పంపించే ప్రయత్నం కూడా చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఒక ప్రశ్న ఇస్తున్నారు, ఒక క్వశ్చన్ ఇందులో ఇచ్చింది 2014 టెట్లో ఇచ్చారు. One of the following theories which says that the solution to a problem comes out suddenly is called. అంటే ఒక సమస్యకు పరిష్కారం అనేది అకస్మాత్తుగా లభిస్తుంది, దాన్ని ఏమంటారు? ఒకటి ఇన్సైట్ అంతర్దృష్టి, రెండు ఆపరెంట్ కండిషనింగ్, మూడవది క్లాసికల్ కండిషనింగ్, నాలుగవది trial and error. One of the following theories which says the solution to a problem comes out suddenly is called. క్రింది వాటి లోపల ఒక సిద్ధాంతం చెప్తుందంటే ఒక సమస్యకు పరిష్కారం అకస్మాత్తుగా కలుగుతుందని ఏ సిద్ధాంతం తెలియజేస్తుంది? ఒకటి ఇన్సైట్ అంతర్దృష్టి సిద్ధాంతం, రెండు ఆపరెంట్ కండిషనింగ్, మూడు క్లాసికల్ కండిషనింగ్, నాలుగు ట్రయల్ అండ్ ఎర్రర్. బహుశా మీకు ఆల్రెడీ అర్థమే ఉంటుంది. ఈ సిద్ధాంతం ఏంది అంటే ఇన్సైట్ అంతర్దృష్టి సిద్ధాంతం, అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతమే అకస్మాత్తుగా సమస్య పరిష్కారం లభిస్తుందని సూచిస్తుంది. సో దయచేసి మనకు ఈ విధంగా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ తీసుకోండి, లేదా మనకు ఏ ఏ అందుబాటులో ఉంటే అవి వాటికెళ్ళి దయచేసి వాటిని ప్రాక్టీస్ చేయండి. మళ్ళీ మీకు ఈ యొక్క సిద్ధాంతాలపైన, అభ్యసన సిద్ధాంతాలన్నింటిపైన మీకు ప్రాక్టీస్ బిట్స్ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లోకి వెళ్ళి తీసి ఒక వీడియోని మీకు పంపించే ప్రయత్నం చేస్తాను. Thank you అండి. Thank you for watching this video. Kindly share this video to your friends. Kindly subscribe for our channel. Thank you అండి. Thank you very much.